జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక short వీడియోతో మీ ముందుకు వచ్చాను. బైబిల్ చెప్తున్నదంతా కూడా బైబిల్ చెప్పిన ప్రకారం కూడా క్రైస్తవులు కానీ పాస్టర్లు కానీ నడుస్తూ ఉన్నారంటే ఇంచు కూడా నడవడం లేదని చెప్పచ్చు. బైబిల్ ప్రకారంగానే బైబిల్లోని మత్తయి సువార్త 28వ అధ్యాయము 18, 19వ వచనంలోని యేసుక్రీస్తు ఆయన చెప్పాడు, యూదులైనటువంటి 12 మంది శిష్యులకు చెప్పాడు. ఏం చెప్పాడంటే, మీరు శిష్యులను తయారు చేయండి అన్నాడు. శిష్యుల్ని తయారు చేయమన్నాడు. శిష్యులు అంటే వాళ్ళు చెప్పింది విని నేర్చుకునే వాళ్ళు అని అర్థం. అంతేగాని బిషప్లు, రెవరెండ్లు, డాక్టర్లు, సువార్థికులు, పాస్టర్లు ఇలాంటి వాళ్ళని తయారు చేయమని చెప్పలేదు వాళ్ళకి. ఈ పదాలు ఎక్కడ కూడా బైబిల్లో లేదు. యేసుక్రీస్తు బిషప్లను తయారు చేయండి, డైరెక్టర్లను తయారు చేయండి, రెవరెండ్లు, సువార్థికులను, పాస్టర్లని ట్రైనింగ్ ఇచ్చి తయారు చేయండి, వాళ్ళకంటూ పాస్టర్ అనే ఒక బిరుదులు ఇవ్వండి, బిషప్ అని బిరుదులు ఇవ్వండి, ఎవరికాడే సంఘాలు స్థాపించుకోమానండి, సంస్థలు స్థాపించుకోమానండి, ఎవరికాడే వ్యక్తిగతంగా జీవించండి, ఎవరు సంపాదించుకోండి అని యేసుక్రీస్తు బైబిల్ ప్రకారంగా మత్తయి సువార్త 28, 18, 19 ప్రకారము చెప్పలేదు అక్కడ. ఇక్కడ మత్తయి 28, 19, 18లోని ఎక్కడ కూడా పాస్టర్లు కానీ, బిషప్లు కానీ, రెవరెండ్లు కానీ, డాక్టర్లు కానీ, సువార్తలు కానీ, పాస్టర్లు కానీ, సంస్థలు కానీ ఎక్కడ కూడా కనిపించవు. అక్కడ కేవలం ఏంటంటే నేర్చుకొని విద్యార్థులు, శిష్యుల్ని తయారు చేయమని బైబిల్ ప్రకారంగా యేసుక్రీస్తు బోధించడం జరిగింది. అంతేకాకుండా అదే మత్తయి సువార్త 23వ అధ్యాయము 18వ వచనంలో కూడా, అదే 8వ వచనంలో చెప్తాడు. క్షమించాలి, మత్తయి సువార్త 23వ అధ్యాయం 8వ వచనంలో చెప్తాడు. ఏం చెప్తాడంటే, మీరైతే బోధకులను పిలువబడవద్దు, ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. మరియు భూమి మీద ఎవడైనా తండ్రి అని పేరు పెట్టొద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు, మీలో ఆయన కంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు తండ్రులని, గురువులని, పాస్టర్లని, రెవరెండ్లని, డాక్టర్లని, సువార్థికులని పిలువబడకూడదు. మీరు విద్యార్థులు కదా, మీ గురువుని నేనే, మీ తండ్రి పరలోకమందున్నాడు. మీ ఎవరు కూడా ఫాదర్, ఫాదర్, పాస్టర్ ఇలా వ్యవస్థాపకులు అని పిలువబడద్దని చెప్పాడు. నేడు బైబిల్ ప్రకారంగా లేరు వీళ్ళంతా. ఎవరికాడే పాస్టర్లు, రెవరెండ్లు, తండ్రులు, ఫాదర్లు అని పిలువబడతా ఉన్నారు. ఇది పచ్చాబద్ధం కదా నేడు పాస్టర్లు చేస్తున్న.